Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది బాగా లో కాస్ట్లో ఉంది. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి nsm స్కూల్ దగ్గర అండి. ఇది పటమట nsm స్కూల్ దగ్గరలో. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి నలభై గజాలండి. మనకి జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ అనమాట. అయితే ప్లాన్ అయితే జీ ప్లస్ వన్కు ఉంది. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్డు అండి. చూస్తున్నారు కదండి, ఇంటి ముందు కూడా రోడ్డు పెద్దదే. అలాగే మనకి nsm స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి వచ్చేసి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి నలభై లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక బార్గెన్ కూడా ఉంటుందండి. ఫేసింగ్ కూడా ఈస్ట్ అండి. చాలా నీట్గా ఉంది హౌస్ అయితే మాత్రం. ఇంకా మీకేమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.